హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగుండారా? టిఫిన్ చేసినారా ఫ్రెండ్స్? టిఫిన్లు అయిపోయినాయా? మళ్ళీ వంట మొదలు పెట్టినారా? మాకైతే బాగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మళ్ళాను నిన్న ఒక్కరోజు అట్ట ఎంతరిచ్చింది బట్టలు అవి ఉతుక్కునేదానికి. మళ్ళీ ఈరోజు వర్షం స్టార్ట్ అయింది. పొద్దున్న నుంచి అయితే వాన పడతానే ఉన్నది ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కాలేదు. పొద్దున్న పిల్లలు బిర్యానీ చేశాను కదా, వీడియో పెట్టున్నాను, ఫుల్ లెంత్ పెడతాను. ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేయలేదు, చేయాలా. ఇప్పుడైతే ఈ గడ్డలు తెచ్చినాను. ఈ గడ్డలు పాడైపోతాయని ఈ గడ్డలు వేసి మామిడికాయ టమోటా వేసి పప్పు చేసి వేడిగా సంగటి చేసుకొని ఒకేసారి తిందాంలే. నాకైతే టీ అయితే 2 సార్లు అయినా ఫ్రెండ్స్, అందుకే ఆకలి అవ్వలేదు, తినలేదు టిఫిన్ కూడా ఈరోజు. మా చిట్టుతల్లి అయితే మామిడికాయలు అన్నీ తినేస్తుంది. పప్పు అయితే వేసినాను, బిన్న తొందరగా ఉడికిపోతాయని పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. పప్పు చేసుకొని, పప్పు అంటే మా ఇంట్లో రోయింపు లేదు, పిల్లలు బాగా తింటారు. తొందరగా ఉడికిపోతాయి ఈ బ్యాళ్ళు, అందుకే కుక్కర్లో పెట్టకుండా దబరాలో పెట్టేసినాను. సంగటికి బియ్యం నానబెట్టేసిన ఫ్రెండ్స్, సంగటికి కూడా బియ్యం నానబెట్టినాను. పప్పు చేసుకొని సంగటి చేసుకొని ఒకేసారి తినేద్దాం. నాకైతే ఆకలి ఏం అవ్వలేదు, టీ తాగిన 2 సార్లు. ఈ గడ్డలు 2 గడ్డలు కోసినాను, ఇంకొకటి అది కట్ చేయాలా. మీకు అన్నం కూర అయిన తర్వాత మళ్ళీ కూడా వీడియో తీసి పెడతాను. ఈ వర్షానికైతే చిట్టుతల్లి బాగా అల్లరి చేసేస్తుంది. పప్పు నేను చేసిన పప్పు ఇంకా ఉండదు ఫ్రెండ్స్, నిన్న చేయలేదు, మొన్న చేసినాను. ఆకు పప్పు ఇంకా కొంచెం ఉండదు, కడుగు నీళ్ళు వేసేస్తాను, ఎందుకు తినలేదు. ఈరోజు మళ్ళీ పప్పుకి వేసినాను. పప్పు చేసుకొని అది ఆ గడ్డలు ఉన్నాయి, అవి పాడైపోతాయేమో, తొందరగా చేయాలి కదా అవన్నీ. ఈ గడ్డల కోసం మళ్ళీ పప్పు చేసేసి, ఈ గడ్డలు పప్పులో చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మామిడికాయ, ఈ గడ్డలు 3, టమాటా అన్నీ కట్ చేసుకొని పప్పు చేసుకొని వేడిగా సంగటి చేసుకొని తిందామని. రాగి పిండి కూడా లేదు, అయిపోయింది. కొన్ని రాగులు మిక్సీలో పట్టుకున్నాను చూడండి, పట్టేసుకుని అయిపోయింది, మెత్తగా మెదిగిపోయింది. రాగులు కొన్ని మిక్సీలో పట్టుకున్నాను. సంగటి చేసుకొని ఉడుకుడుగ్గా తింటే బాగుంటుంది వానకు చలికని. అన్నం ఉండాది ఫ్రెండ్స్, పొడన్నం ఉండాది, ఇంకా బిర్యానీ కూడా కొంచెం ఉన్నది. నాకైతే అదే తినబుద్ధి పుట్టలేదు, చలికి బాగా ఆకలి వేయడం లేదు. ఇట్ట వర్షం పడతా ఉంటే టీ అయితే 2-3 సార్లు అయినా తాగేస్తాను. బాగా గేదెల కాడ ఎనల కాడ బాగా పాలు తీసి వాటికి నీళ్ళు పెట్టి వాటిని తోలి అన్నీ చేసే లోపల గుడ్డలు అయితే ముద్దయిపోయినాయి. ఇంటికి వచ్చి స్నానం చేసి వంటకాడికి వచ్చేసిన ఫ్రెండ్స్. రాగిపిండి ఆడుకున్నాను కొంచెం, వంటకాడికి వచ్చిన వంట చేసుకుంటున్నాను. సంగటి పప్పు అయిన తర్వాత మీకు ఖచ్చితంగా మళ్ళీ షార్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇది ఈ పూట మా చిన్న వీడియో ఫ్రెండ్స్. పొద్దున కూడా పిల్లలకి బిర్యానీ చేసేది వీడియో తీసినాను, ఇంకా అప్లోడ్ చేయలేదు, తర్వాత చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, వాన అంతా వచ్చింది, బట్టలు కూడా తడిచిపోయాయి ముద్దు ముద్దుగా. వర్షం పడతానే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకా మీ పక్క వర్షం పడుతుంది ఫ్రెండ్స్? మీకు ఏమైనా వర్షాలు తగలేవా ఉన్నాయో ఏమో మాకు తెలియదు కదా. వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్ మీ పక్క? మాకైతే బాగా పడుతున్నాయి. చెర్లకు కూడా నీళ్ళు వచ్చినాయి. యాడ వాగులు వంకలు అన్నీ సాగుతున్నాయి ఫ్రెండ్స్. అడవిలో అయితే మేము చేను దగ్గరికి పోతాం కదా, అడవిలో అక్కడ ఒక కాలువ ఉండదు, కాలువ ఫుల్గా వచ్చినాయంట నీళ్ళు. నేను కానీ ఆడికి పోయింటి వీడియో తీసి మీకు పెట్టింటును నీళ్ళు ఎట్టొచ్చేది. బురదకైతే బండి అస్సలు పోదు ఫ్రెండ్స్, అందుకే మా ఆయన పోడు. ఆయన పోకుంటే నేను నడిచిపోలేను. 4 కిలోమీటర్లన్నా లేకపోతే 3.5 కిలోమీటర్లన్నా ఉంటుంది. మా ఇట్లా నాన్న పా, వర్షం వచ్చింది, ఇటు ఇట్లా. ఈ పాపను పట్టుకోలేకున్నాం ఫ్రెండ్స్ మేము. అస్సలే ఉండదు వానకు. వాన లేకపోతే బయట అంతా ఆడుకుంటుంది బిడ్డ పాపము. వాన వచ్చింది కాబట్టి ఇంట్లోనే ఎంతసేపు ఇంట్లో ఉండాలంటే ఉండలేదు. తాప్సీ సంజయ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయినారు, వాళ్ళన్నా ఉంటే కొంచెం ఆడుకుంటుంది, వాళ్ళు కూడా లేరు. సాయంకాలం నీళ్ళు కూడా ఎట్టగాంచాలో అర్థం కాలే ఫ్రెండ్స్. ఈ వానకు కట్టెలు కూడా అస్సలే మండడం లేదు. నిన్న ఈరోజు అయితే ఎనోళ్ళకి కూడా అన్నం వండి వేసాను. ఈరోజు ఎట్ట ఉడకబెట్టాలో ఏమో, వండేదేమో నమ్మకం లే. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ పప్పు అన్నం, పప్పు సంగటి అయిన తర్వాత మళ్ళీ మీకు షార్ట్లో చూపిస్తాను. మీ Nagadara channel Sivakumari. నచ్చితే మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends, bye bye.
పప్పు కూడా ఉడికిపోయింది. ఈ పప్పు అంతా గిన్నెలో వేసేస్తాను. పప్పు కూడా అయిపోయింది చూడండి. స్మెల్ అయితే చాలా బాగుంది పప్పు. టేస్ట్ ఎలా ఉందో చూస్తా. ఒకేసారి ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఎందుకు నాకు అట్టే అలవాటు అయిపోయింది, ఒక్కసారి వేసేసాను ఉప్పు కరెక్ట్గా. పప్పు సంగటి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీ లంచ్ ఏంటి ఫ్రెండ్స్? ఈరోజు ఏం చేసుకున్నారు? మా ఇంట్లో అయితే ఈరోజు పప్పు సంగటి, దాంట్లో బొడి చేపలు వేయించుకుని ఉంటే ఇంకా సూపర్గా ఉండిండు. కానీ ఇప్పుడు ఏంచలేనని ఏంచలేదు. బొడి చేపలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి ఏం తినలేదు, నేనైతే తింటున్నాను చూడండి. వేడి వేడిగా పప్పు సంగటి ఈ విధంగా ఆడాడ ముక్కలు అలా ఉంటే తింటా. సంగటి తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తినకంటే తిన్నారా ఫ్రెండ్స్? సంగటి దండిగా ఉండదు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.